Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు నేను పెద్ద నెల్లికాయ ఊరగాయ వేస్తుంది మా మమ్మీ. ఇది కొంత లెక్కల ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. ఇది మేము పెద్ద నెల్లికాయ అంటాము, కొంతమంది ఉసిరికాయ అంటారు, కొంతమంది ఆమ్లా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఊరగాయ కంటే కూడా డైరెక్ట్గా డైలీ ఒకటి హనీలో నానబెట్టుకొని కానీ మార్నింగ్తో తినడం పొదగడుపున, అలాగే ఆమ్లా జ్యూస్ చేసుకొని తాగడం కానీ, లేదంటే ఫుడ్ తినేసిన తర్వాత ఒక టీ తినడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ బాగా వర్క్ అవుతుంది. అలాగే sugar, BP, heart diseases, liver problem ఉన్న వాళ్ళు ఇవి చాలా బాగా తీసుకోవచ్చు. ఇందులో విటమిన్ సి రిచ్గా ఉంటుందన్నమాట. అలాగే ఇది తినడం వల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా ఈజీగా డైజెషన్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ మార్నింగ్తో 1 గ్లాస్ ఆఫ్ జ్యూస్ తీసుకుంటే బాగా వెయిట్ లాస్ అవుతారు. అలాగే హెయిర్ గ్రోత్, మళ్ళీ స్కిన్ డిసీజెస్, స్కిన్లో ఏమైనా ముడతలు అలా ఉంటాయి కదా, అవన్నీ పోతుంది అనమాట. స్కిన్ గ్లో అంతా పెంచుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఊరగాయ ప్రాసెస్ చూద్దాము, ఎందుకంటే వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది. నెల్లికాయ ఊరగాయ కోసం ముందుగా తెల్లగడ్డలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే అయినా బాగుంటుంది. పికెల్కి ఎక్కువ వేస్తారు. సో మా మమ్మీ ఇన్ని వలిసి పెట్టుకునింది. ఇవి ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం. మొత్తం పూర్తి పేస్ట్ లాగా చేస్తే టేస్ట్ ఉండదు. కచ్చా పచ్చాగా దంచితే పికిల్లో ఉంటుంది కదా, బాగా ఊరడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆసవలు మెంతి మేము ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాం. పచ్చియే వేసుకున్నాం, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, దాంట్లో వేడవుతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, తెల్లగడ్డలు ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇది రాళ్ళుప్పు స్టోన్ సాల్ట్ పొడి కొట్టి పెట్టుకున్నాం. మా మమ్మీ ఆల్రెడీ సాల్ట్ ఎండబెట్టి పొడి కొట్టి పెట్టుకునింది. మీకు చూపించడం కోసం అది చూపించాను. ఇది ఆవాలు మెంతి పొడి కొట్టి పెట్టుకునింది, ఇంతకుముందు చూపించాను కదా. ఇలాగా బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, కారము మీ టేస్ట్కి తగ్గట్టు కారము సాల్ట్ వేసుకోండి. మా మమ్మీ అయితే ఫుల్ టేబుల్ స్పూన్స్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకునింది. ఇది మేము ఇంట్లో ఆడిచ్చిందే, మా మమ్మీనే స్వయంగా ఆడిచ్చిండేది కాబట్టి వేసుకునింది. ముందుగా నెల్లికాయ లోపల వరకు ఉడకాలని చెప్పి ఇట్లా మధ్యలో ఘాట్లు పెట్టుకునింది, ఎందుకంటే అన్ని ఆల్ సైడ్స్ ఒకేలాగా ఉడకాలి అని చెప్పి అన్నీ ఇలాగే ఘాట్లు పెట్టుకునింది. మనకు నిమ్మకాయలు కూడా కావాలి నెల్లికాయ ఊరగాయకి. సో నిమ్మకాయలు కొని ముందుగా నెల్లికాయ పిక్కలకి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. నెల్లికాయలు, అలాగే స్టోన్ సాల్ట్ ఎండబెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకునింది. మామూలుగా సాల్ట్ వేస్తూ ఉంటారు, అలా వేస్తే టేస్ట్ బాగుండదని చెప్పి ఎండబెట్టి మిక్సీ పెట్టుకునింది. నిమ్మకాయలు, మళ్ళీ సాసవలు, మెంతులు పౌడరు, కారపొడి, తెల్లగడ్డలు కచ్చా పచ్చాగా దంచుకునింది. ఆయిల్ చూడండి, ఇంతైతే సరిపోతుంది మనం తీసుకున్న నెల్లికాయలకి. ఇప్పుడు ఆయిల్ వేడి చేస్తుంది మా మమ్మీ. స్టవ్ అంటించుకొని స్టవ్ మీద పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇప్పుడు కొద్దిగా వేడైంది. ఇప్పుడు మా మమ్మీ స్లోగా నెల్లికాయలు వేసుకుంటుంది ఆయిల్లో. స్లోగా కాల్చుకోవాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు నెల్లికాయలు కాగా కడిగినట్లయితే బాగా తెమ్మ తుడిచేసి మళ్ళీ వేసుకోండి, లేదంటే ఎగిరి పడుతుంది ఆయిల్లో. అన్నీ వన్ సైడ్ కాలినాక ఇంకొక సైడ్కి స్లోగా తిప్పుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎత్తుకునేసేయాలి. మరీ ఎక్కువ కాగిపోయినా టేస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు అన్నీ అలాగే వేసుకునేద్దాం నెల్లికాయలు. మా మమ్మీ ట్రిక్ అది, చిన్నగా దబ్బతో ఎత్తుకొని దాంట్లో వేసుకుంటుంది. చేత్తో వేసినప్పుడు ఆయిల్ ఎగిరి పడకుండా ఉంటుందని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, నెల్లికాయలు అన్నీ డీప్ ఫ్రై చేసుకునేసినాక ఆ ఆయిల్లోనే సాసవులు వేసుకుందాం తిరగబాతలకి. చూడండి, సాసవులు అంతా చిట్లినాక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఈ ఆయిల్లోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకునేద్దాం. చూడండి, ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై అయిన నెల్లికాయలలోనే ఇప్పుడు మనం నిమ్మరసం పిండుకున్నాం. మేము ఈ నెల్లికాయలకి 3 నిమ్మకాయలు తీసుకున్నాం, మీడియం సైజు నిమ్మకాయలు. అంతా ఇప్పుడు పిండుకున్నాం నిమ్మరసం. మా విలేజ్ స్టైల్లో మేము ఇలా చేస్తాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము 15 నెల్లికాయలు, 15 నెల్లికాయలు తీసుకున్నాము. అందులోకి కారం, సాల్టు, అలాగే సౌలు, మెంతి పొడి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ నెల్లికాయలకి 3 నిమ్మకాయలు తీసుకున్నాము. 3 నిమ్మకాయలు తీసుకొని బాగా పిండుకున్నాము ఇందులోకి. ఇప్పుడు ఆయిల్ ముందుగా డీప్ ఫ్రై అయింది కదా, ఇది బాగా మిక్స్ చేసుకునేసి ఆయిల్లో వేసుకుందాం. ముందుగా మనం కచ్చా పచ్చాగా దంచి తెల్లగడ్డ వేసుకునేద్దాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ముందుగా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పొళ్ళు, అవన్నీ వేసుకునేద్దాం. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మీకు ఆయిల్ సరిపోకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం నెల్లికాయలు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నిమ్మరసం పిండుకొని, అవి వేసుకునేద్దాం. అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి 2 to 3 days బాగా ఊరినాక అన్నం, వేడి అన్నం లేక కానీ, వేడి అన్నం లేక కానీ, టిఫిన్ లేక కానీ సూపర్గా ఉంటుంది. అలాగే కర్డ్ రైస్ లెక్క అయితే బాగుంటుంది అనమాట నంజుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, మన ఎమ్మి ఎమ్మి నెల్లికాయ ఊరగాయ సింపుల్గా మా విలేజ్ స్టైల్లో, మా అమ్మ స్టైల్లో రెడీ అయిపోయింది చూడండి, కలర్ఫుల్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను జాడీలేకి వేసుకుంటున్నాను. ఇలాగా ఊరగాయ జాడీలేకి వేసుకుంటే కన్నా 3 to 4 months నిల్వ పెట్టుకోవచ్చు ఇది పికెలు. చూడండి ఫ్రెండ్స్, ఈ జాడీకి అయ్యి మళ్ళీ ఇంత మిగిలింది. ఇప్పుడు ఇది బాగా 2 డేస్ అలా ఊరితే టేస్ట్ చాలా బాగుంటుంది. వైట్ రైస్ లెక్కి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెయ్యి కొద్దిగా వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మళ్ళీ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా నిన్న వేసాం కదా నెల్లిగాయ ఊరిగాయ జాడీలో చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మా మమ్మీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. బాగా పైకి ఆయిల్ అంతా తేలింది అంటే బాగా వచ్చింది అనమాట. మా కుట్టి జాడీ బాగుంది కదా, మీలో ఎంతమందికి నచ్చింది మా జాడీ? చూడండి, మా మమ్మీ వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది.
మా మమ్మీ నాకు తినిపిస్తుంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇలానే చేసుకోండి, సూపర్గా కుదిరింది. మేము చెప్పిన విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మా మమ్మీ కలుపుతుంటే. ఎట్లుంది మమ్మీ?
Wow, super.
చాలా బాగుందంట. మీరు కూడా ఇలాగే మేము చెప్పిన కొలతలతో వేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye friends. మా వీడియోస్ కాగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసినట్లయితే మనం ఏ వీడియోస్ ముందుగా పెట్టినా అవి నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. Okay, bye friends.